నంద్యాలలో ఫైర్ సేఫ్టీ, బయో వేస్ట్ మేనేజ్మెంట్ తదితర నిబంధనలు పాటించని ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తప్పవని జిల్లా వైద్య రోగాధికారి డాక్టర్ వెంకటరమణ హెచ్చరించారు. ఆయన నంద్యాల పట్టణంలోని పలు ప్రైవేటు ఆసుపత్రులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు ఆసుపత్రి యాజమాన్యాలు ఎప్పటికప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, శానిటేషన్ తదితర విభాగాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు రెన్యువల్ చేయించాలన్నారు. అగ్ని ప్రమాద సమయంలో రోగుల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆసుపత్రి సిబ్బందికి అవగాహన ఉండాలన్నారు. ఎన్ఓసీ లేకుండా డాక్టర్ ఆరోగ్య శాఖ వద్ద నమోదు కాకుండా నడుపుతున్న ప్రైవేట్ ఆసుపత్రులకు సీజ్ చేస్తామన్నారు.
ముఖ్యంగా ఈ గవ ప్రభుత్వం మనకు మన డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కానీ, మన గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ కమిషనర్ ఆఫ్ హెల్త్ వెంకటేశ్వర సార్ కానీ అందరూ కూడా చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఎక్కడ కూడా ఎలక్ట్రిక్ ఆడిట్ పొరపాటున ఏదైనా షార్టేజ్ జరగడం, వైర్లు బాగలేకపోవడం, కనెక్షన్స్ బాగలేకపోవడము, ఏదైనా సప్లై పొరపాటున ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెంటనే ఇమీడియట్గా జాగ్రత్తలు చేసుకుని రెక్టిఫై చేసుకుని చెప్పడం జరిగింది. ఎలక్ట్రికల్ ఆడిట్ ఒకటి, అలాగే ఫైర్ ఆడిట్ ఒకటి. ఫైర్ కూడా ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో ఫైర్ కూడా ఎక్విప్మెంట్ జాగ్రత్త చూసుకోవడము. నేను రెండు మూడు సార్లు వెళ్ళాము ఆల్రెడీ హాస్పిటల్. చాలా చోట్ల ఫైర్ మిషన్స్ అన్ని కూడా తుబ్బట్టు ఉన్నాయి, కొన్ని చోట్ల కొంచెం బూజు పట్టు ఉన్నాయి. అంటే వాళ్ళు వాడట్లేదు, అవసరం రాలేదు కానీ వాడట్లేదు. కానీ అప్పుడప్పుడు చెక్ చేసుకొని పీరియాడికల్గా దాన్ని చెక్ చేసుకుంటూ ఆన్ చేస్తూ ఉంటే అవి అవసరమైనప్పుడు ఎమర్జెన్సీకి పనికొస్తాయి. లేకపోతే సడన్గా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు పని చేయ అప్పుడు ఆన్ చేస్తే పని చేయకపోతే వేస్ట్ అవుతుంది కాబట్టి చెప్పి వచ్చాము అందరికీ. అందుకే డైలీ దాదాపు రెండు మూడు హాస్పిటల్స్ విజిట్ చేస్తూ కూడా అందరినీ అలర్ట్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఎలక్ట్రిక్ ఆడిట్ అని ఒకటి, తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్లో ఫైర్ ఆడిట్ అనేది జాగ్రత్త చూసుకోమని చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లో నిబంధనలు ఏమైనా పాటించకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ షోకాజ్ నోటీసు ఇవ్వడం కానీ, గౌరవ కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు నివేదికలు అందజేసి తగు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రైవేట్ దయచేసి ప్రైవేట్ హాస్పిటల్ అందరూ కూడా నిబంధనలు సక్రమంగా పాటించండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఫైర్ లేకుండా ఏ హాస్పిటల్ ఉండకూడదు. మినిమం ఖచ్చితంగా మనకు ఫైర్ అనేది ఇంపార్టెంట్, మ్యాండేటరీ అసలు ఫైర్ అనేది. అలాగే electric audit, electric wire wiring కానీ, ఎలక్ట్రికల్ ఏమైనా రిపేర్స్ కానీ ఉంటే ఇమీడియట్గా చేసుకోవాలని పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.